omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి కారణం లేకుండా ఇది నువ్వు వినడం లేదు, ఇది నీకైన వార్త బిడ్డ, వెంటనే విను, ఇది నీ సాయి సత్యవాకు తల్లి, తప్పక జరిగే తీరుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, మన గురించి బాబాగారి సందేశం ఏంటి అనేది మనం ఇప్పుడు బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు నా మాటలు వినడానికి నన్ను నమ్మి వచ్చావు కదా, ఇది నువ్వు వింటున్నావంటే నేను నీ పక్కనే కూర్చుని ఉన్నానమ్మా. ఎందుకో తెలుసా? ఎలాంటి కారణం లేకుండా నా ఈ మాటలు నువ్వు వినలేవు. ఎప్పుడు ఎవరి దగ్గరకు ఏది పంపాలో, ఎవరకు ఏది ఇవ్వాలో అదే నేను ఇస్తాను. కాబట్టి నా ఈ మాటలు నీ బాధను తగ్గిస్తాయి. ఇది నీకైనది బిడ్డా, పూర్తిగా విను, నీకే అర్థమవుతుంది. నువ్వు ప్రతిరోజు బాధలతో, దెబ్బలతో, అవమానాలతో జీవిస్తున్నావు కదా. వీటిని భరిస్తూ నీ మనసులో ఇలా అనుకుంటున్నావు, నా జీవితం ఏంటి ఇలా ఉంది, జీవితం అంటే ఇంతేనా, అసలు వీటన్నిటిని వదిలి ఎక్కడికైనా వెళ్ళిపోతే బావున్ను అని ఆలోచిస్తున్నావు కదమ్మా. ఆనందాన్ని వెతికి వెతికి అలసిపోయి అసలు నాకు ఎవరూ వద్దు, నేను ఒంటరిగానే ఉంటాను, అలా ఉంటేనే నాకు ప్రశాంతంగా ఉంటుంది అని అనిపిస్తుంది కదా. అంత బాధలో నీ మనసు విరిగిపోయింది. నీ జీవితం అలానే ఉంటే దానికి అర్థం లేకుండా పోతుందమ్మా. ఈ క్షణంలో నీకు ఏం చేయాలో తెలియడం లేదు కదా. ఇన్ని కష్టాల్లో కూడా నువ్వు నీ మనసుని ఇంకా బాధ పెట్టుకుంటే నీ చేతులార నీ జీవితాన్ని నువ్వే కష్టాల్లోకి నెట్టేసుకుంటున్నావు. కాబట్టి ముందు నీ ఆలోచనలను అదుపు చేసుకో. ఒకటి మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను బిడ్డా, ఇలాంటి సమయంలో నీకు నువ్వే సాయం చేసుకోగలవు. ఇంకెవరూ నిన్ను కాపాడరు, సాయం చేయరు. ఇప్పుడు నీకున్న వ్యతిరేకమైన ఆలోచనలు దాటి కష్టంతో పోరాడాలి అంటే కొంచెం కష్టమే. అయినా కానీ నువ్వు నీ మనసుని, నీ ధ్యాసను మంచిగా మార్చుకుంటే అన్నీ వాటంతట అవే సర్దుకుంటాయమ్మా. అసలు నువ్వు ఏం చేయాలో చెప్పడానికి నీ బాబాని నేనున్నాను కదా. నీ ఆలోచనలను, నీ మనసుని పూర్తిగా నా వైపు మళ్లించు. అన్నిటినీ నాకు అప్పగించు. వేరే వారి మాటలు అసలు పట్టించుకోకుండా సాయి పూజ ముఖ్యం, సాయియే సర్వం అని పూర్తి ధ్యాస నా వైపు తిప్పుకో. నీ ప్రార్థనలు, సమస్యలు మర్చిపోయేంతగా నువ్వు నాలో ఐక్యమవ్వు. ఇలా నువ్వు చేస్తే నువ్వు నడిచే దారంతా నీకు పూల బాట వేస్తాను. నీ బాధని మొత్తం నువ్వు దాటి చేరాల్సిన స్థలానికి నువ్వు చేరుకునేలా చేస్తాను.
అప్పుడు నీకు ఆ దారి చాలా ఆనందాన్నిస్తుందమ్మా. నువ్వు ఆశ్చర్యపోయేంత అందంగా నీ దారిని మారుస్తాను కదా. అప్పుడు నువ్వే ఇలా అంటావు, బాబా నేను నడిచిన దారి ఎంతో అందంగా ఉంది అని. ఉత్సాహంగా నేను ఈ దారిలో నడవగలిగాను తండ్రి అని నువ్వు నాకు ధన్యవాదములు చెబుతావమ్మా. తల్లి, జీవితం అనేది ఆనందంగా జీవించడానికే తప్ప ఏడుస్తూ కూర్చోడానికి కాదు. కాబట్టి నీ జీవితాన్ని ఆనందంగా మార్చుకో, లేకపోతే నీ జీవితాన్ని అలవాటు చేసుకో. అప్పుడు నువ్వు తప్పకుండా సంతోషంగా ఉండగలవు. మనుషుల్లో కొందరు చనిపోవడానికి ఇష్టపడతారు, మరికొందరు జీవితాన్ని ఆనందంగా జీవించడానికి ఇష్టపడతారు. కాబట్టి నువ్వు కూడా ఆనందంగా జీవించు. నువ్వు సాయి బిడ్డవి. ఏడవడానికి నువ్వు పుట్టలేదమ్మా, ఆనందంగా జీవించడానికి పుట్టావు. జీవితాన్ని శాసించడానికి పుట్టావు. నీ చుట్టూ ఉన్నవారు ఏమన్నా పట్టించుకోకు, ఎందుకంటే వారి చెప్పినట్టు ఏం నీ జీవితం మారదు కదా. నీ సాయి తండ్రి చెప్పినట్టే జరుగుతుంది. నువ్వు నీ సాయి మాటలే విను, నీకు అంతా మంచే జరుగుతుంది. ఈ నా వాక్కులు తప్పక ఫలిస్తాయమ్మా. నా మాటల మీద నా మీద నీకు నమ్మకముంటే ఇక నువ్వు ఎప్పుడూ దిగులు పడవు. ఇక నువ్వు దేని గురించి అనవసరంగా ఆలోచించవు. మళ్ళీ మళ్ళీ చెబుతున్నానమ్మా, ఇవేం నీకు ఊరికే చెప్పడం లేదు, నీ కోసం చెబుతున్న సాయి మాటలు. నీ తండ్రి నీ కోసం చెబుతున్న ఈ మాటలను నువ్వు నమ్మితే ఆనందంగా ఉంటావు తల్లి. చిరునవ్వుతో నీ ఉదయాన్ని ప్రారంభించు. ఆ చిరునవ్వు ముఖం నీకు శాశ్వతం చేస్తాను. నమ్మకంతో ఉండు బిడ్డా, అంతా మంచే జరుగుతుంది. నీ సాయి తండ్రి ఎల్లవేళలా నీ తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం, ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.